నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరగడం ఇది టీడీపీ తీవ్రవాదుల పని, ఇది పిరికి పంద చర్య. ఓడిపోతున్నామనే భయంతో ఏదో ఒకటి చేయాలి, జగన్మోహన్ రెడ్డి చంపైనా మేము గడ్డనెక్కాలనే తత్వంతో వీళ్ళంతా తీవ్రవాదుల మాదిరి తయారైనారు. కానీ ఇది దేశ చరిత్రలో చాలా హీనమైన చర్య. అప్పట్లో చంద్రబాబు నాయుడికి అలిపిరి దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ధర్నా కూర్చున్నారు, సంఘీభావం వ్యక్తం చేశారు. అలా ఉండాలి మానవత్వం అంటే. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంత జగన్మోహన్ రెడ్డి మీద ఇంత దాడి చేసినా కూడా కనీసం ఒక మాట మాట్లాడుకోవడము ఇది నిజంగా తీవ్రవాదుల తత్వమే. ఆయన మనస్తత్వం కూడా మంచిది కాదు. ఎవడో ఒకరిని చంపేనా నేను గద్దెనెక్కాలనే తత్వంతో వీళ్ళు శవరాజకీయాలు చేయాలనే తత్వంతో వీళ్ళు ముందుకు పోతున్నారు. కానీ ఇది పిరికిపంత చర్య. జగన్మోహన్ రెడ్డికి ప్రజాబలం ఉంది, ప్రజల అండదండలు మెండుగా ఉన్నాయని ఏ విధంగా ఒకరిని చంపేనా మనం గద్దెనెక్కాలనే తత్వంతో ముందుకు పోతున్నారు తప్ప మనం ప్రజాబలంతో ముందుకు పోవాలి, ప్రజల మనసు గెలుచుకొని ముందుకు పోవాలనే భావన లేదు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న అతను ఒక్క పథకం పేరంటే ఒక పథకం పేరు చెప్పిన చరిత్ర లేదు, ఒక్క పని చేసినారంటే ఒక పని చేసిన చరిత్ర లేదు. ఇన్నేళ్ళు 14 ఏళ్ళు సీఎంగా ఉన్న 40 ఏళ్ళు రాజకీయ చరిత్ర అంటుంది ఆయన. జనంలో పోయి నేను ఇది చేసినా ఇది చేస్తానని చెప్పే ఈ బుద్ధుడికి ఒక స్కీమ్ పేరు చెప్పలేకున్నాడు. జనాలు ఉపయోగపడే ఒక పని చేసింది చరిత్ర లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ 5 ఏళ్లలోనే 2 సంవత్సరాలు కరోనాతో వేస్ట్ అయినా కూడా చెప్పిన నవరత్నాల్లో 99% అమలు చేసిన దేశ చరిత్ర ఎవడన్నా ఉన్నా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి. అటువంటి నాయకుడు ప్రజాబలం మీద ఏం చేయలేమని తత్వంతో ఇటువంటి పిరికిపంద చర్యలు పాల్పడుతున్నారు. ఇది ముమ్మాటికి ఖండించాల్సిన విషయం. ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ విషయాన్ని ఖండిస్తుంటే చంద్రబాబు నాయుడు వాళ్ళ తీవ్రవాదులు ఇంతవరకు కూడా కనీసం ఇది తప్పునైనా మన అంటే ఇట్లాంటి చర్యలు పాటుపడకూడదని ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వాలి చంద్రబాబు నాయుడు. ఇలా అనుకోనంటే వైఎస్ఆర్ కార్యకర్తలు అనుకోనంటే ఆ చంద్రబాబు నాయుడు మీద మేము రాళ్ళు వేయలేమా? కానీ మా నాయకుడు అటువంటి లేర్పీలు. మమ్మల్ని ఎంతసేపు శాంతియుతంగా పోరాడదాం, ప్రజల మనసు గెలుకుందాం, ప్రజా సమస్యల మీద పోరాడదాం అన్నాడే తప్ప మాకు ఎక్కడే కానీ ఇటువంటి పనికిమాల పనులు చేయమని జగన్మోహన్ రెడ్డి ఏ రోజు సంతోషించిన చరిత్ర లేదు. జగన్మోహన్ రెడ్డి జైలు పోయినప్పుడు కూడా మేము రోడ్ల మీదకి వచ్చి ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా చేయలేదు. అటువంటి తత్వాలు మాయి. ఇప్పటికి ఎప్పటికీ మేము ప్రజల కోసం పాటుపడతాము, ప్రజాబలమే కావాలని కోరుకుంటాము, ప్రజా సంక్షేమం కోసమే పాటుపడుతున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆయన ఎంతసేపు ఒకటే సందేశం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మనం అందరం శాంతియుతంగా పోరాడదాం, ప్రజల మనసు గెలుచుకుందాం, ప్రజా సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వం మంది. కాబట్టి మీరు నా కోసం ఏ ఒక్కటి కూడా చిన్న కార్యక్రమాన్ని చేయొద్దని కూడా మా అందరికి కూడా సందేశం పంపారు. ఇది లీడర్ లక్షణం అంటే ఇలా ఉండాలి, నాయకుడి లక్షణం అంటే ఇలా ఉండాలి. కానీ తీవ్రవాదుల మాదిరి ఒక నక్సలైట్ల మాదిరి ఏదో రకంగా చంపైనా కానీ ప్రతిపక్షాన్ని మా జగన్మోహన్ చంపైనా సరే గద్దెనెక్కాలని తత్వంతో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఇది ముమ్మాటికి జరగదు. ప్రజలు అంతా ఆయన అండగా ఉన్నాయి, ప్రజా ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. కాబట్టి అతనికి ఇప్పటికి కానీ ఎప్పుడు కానీ ఏది జరగదు. దైవబలం బాగా ఉంది. ఆ దేవుడిని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ముందుకు పోతున్నాడు. వీళ్ళంతా చేసేటి ఇవన్నీ కూడా ముమ్మాటికి మేమంతా ఖండిస్తున్నాం. ఇదంతా పిరికిపంత చర్య. ఇకనైనా చంద్రబాబు బుద్ధి తెచ్చుకుని తన కార్యకర్తలు బుద్ధి చెప్పి వాళ్ళు చేసే కార్యక్రమం వాళ్ళు చేసుకుంటున్నారు, మేము ఎక్కడైనా అడ్డుపోవడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఈ విధంగా జరుగుతున్నది. లాస్ట్ టైం అప్పుడు కూడా కోడికత్తి జరిగింది, అప్పుడు కూడా ఈ మా అతను మా మనిషి కాదు నా ఒక స్టేట్మెంట్ లేదు. ఈ బుద్ధి కూడా ఇంత జరిగితే కూడా అది దీని మీద దిగ్భ్రాంతి ఒక సెకండ్ కూడా ఆయన ఇది తప్పు అని చెప్పడం లేదు. కానీ ఇదంతా కూడా తీవ్రవాద తత్వమే తప్ప, ఏదో విధంగా గద్దెనెక్కాలని తత్వమే తప్ప, ప్రజాబలం గెలుచుకోవాలని, ప్రజల మనసు గెలుచుకోవాలని, ప్రజలకు సేవ చేయాలని, ప్రజలతో మమేకం కావాలనే ఆలోచన లేదు. ఇది ముమ్మాటికి మేమంతా ఖండిస్తున్నాం. ఇది ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఇది ఇటువంటి చర్యలు మేము పాల్పడము. వీళ్ళంతా కూడా తీవ్రవాదుల్లా తయారవుతున్నారు. దీన్ని ముక్తఖండంతో ఇప్పుడు అంబేద్కర్ దగ్గర మేము అంబేద్కర్కి స్టాచ్యూకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక మీదట ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్య తీసుకుంటారని పోలీసు వారిని విజ్ఞప్తి చేసుకుంటూ మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ విన్నవించుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.